నీ దగ్గరున్న వాడి డబ్బు పొలం కాగితాలు పట్రా.
ఎందుకు? ఆ తలకు మాసిన దాంతో ఇక్కడే మా ఎదుటే కాపురం పెట్టించడానికా? ఊళ్ళో వాళ్ళందరూ మీతో పాటు మమ్మల్ని కూడా వెలేసి పిచ్చి కుక్కలా తరిమి కొడుతుంటే చూడడానికా?
ఎవరయ్యా వెలేసేది? ఎందుకయ్యా వెలేసేది? వాడేం తప్పుడు పని చేశాడని? మా గాడికొక నీతి, ఆడదానికొక నీతినా? పెళ్ళాం పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకున్న నిన్నెందుకు వెలేయలేదయ్యా?
నువ్వేమిట మధ్యలో?
ఇది నా డబ్బు, నా పొలం.
నీదాన్ని పాపుగడ్డ పోరా.
ఎందుకు ఇవ్వవు?
ఎందుకు ఇవ్వని నన్ను ఎదిరించి అడుగుతావురా దొంగలంబడి కొడక?
దొంగలమ్ముడి కొడుక, దొంగలమ్ముడి కొడుక నువ్వు.
నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావురా?
నా బిడ్డను చంపేస్తున్నాడే తల్లి.
రేయ్ రేయ్, ఏమిటిది?
వదిలిపెట్టకమ్మా. అలాగే ఆ చెయ్యి పట్టుకుని అన్నీ నేనై ఇన్నాళ్ళు నడిపించాను. నా చెయ్యి పట్టు తప్పే సమయానికి భగవంతుడు నిన్ను చూపించాడు. రామ్మా రా. చిట్టి, నీ పసుపు కుంకుమల కోసం వాడు నీకీ బంధం వేసి భవబంధాల నుంచి నన్ను విముక్తురాల్ని చేశాడు. నేను వాడికి దూరమై నా బాధ్యతలు తెంచుకుంటున్నాను. నిన్ను వాడికి దగ్గర చేసి నీ బాధ్యతలు పెంచుతున్నాను. నన్ను
అమ్మమ్మ, అమ్మమ్మ,
క్షమించమా?
అమ్మమ్మ, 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 అమ్మమ్మ,
ఆగు.
అమ్మమ్మ, అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, మా అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ,
చిట్టి, చిట్టి, ఆకలేస్తోంది, అన్నం పెట్టవా?
ఎరా, ఎక్కడన్నా కనిపించారా?
లేదమ్మా, ఊరంతా ఎతికాను, ఎక్కడా కనపడలేదు. ఏమయ్యాడో ఏంటో.
చేపలు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, ఏమిటా ఇది?
అమ్మా పోలీసులు!
అదేమిటి అలా పరిగెత్తుకొస్తున్నారు? ఈ పోలీసు ఏమిటండి?
ఎవరమ్మా ఇతను? ఏమయ్యా, పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయి వస్తావా?
నువ్వు నన్ను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళావు?
నీలాంటి బంగారం కోసం అమ్ముతుంటే అనుమానం రాదా?
హోటల్కి డబ్బు కావాల్సి వచ్చింది. నా గొలుసు నేను అమ్ముకుంటే తప్ప.
నోర్మూయ్, పిచ్చి పిచ్చి వేషాలేకు.
ఏమండి, ఆయన అలాంటి వారు కాదు.
ఎవరమ్మా నువ్వు? నువ్వెవరమ్మా చెప్పడానికి?
ఎవరంటావేంటి చెప్పు, నేను చెప్పనా? లలిత. శ్రీరామనవమి రోజు మెడలో తాళి కూడా కట్టాను.
ఓ, ఈయన మీ ఆయన?
అవును.
చూడమ్మా, అమాయకులా కనపడుతున్నాడు.
నువ్వే.
ఊరికి కొత్త అమ్మా మీరు?
అవునవును.
ఇలా రామ్మా, స్టేషన్కి వచ్చి ఆ గొలుసు తీసుకెళ్ళండమ్మా.
నేనెందుకు రావాలి, నువ్వే తెచ్చిపట్టు.
ఏయ్ ఏయ్, ఏమిటది?
ఇది ఆ ముసలాడికివ్వు.
అమ్మ రాత్రంతా నీకోసం ఎంత కంగారు పడిపోయిందో. ఎక్కడికి వెళ్ళావు, ఏమయ్యావు చెప్పు.
నువ్వు ఆకలేస్తున్నావు కదా, నేను హోటల్కి వెళ్ళాను.
వెళ్ళి చెప్పు శివయ్య.
ఆ హోటల్ వాడు నన్ను
హోటల్ వాడు నేను చూసి చెప్పు శివయ్య.
ఆ హోటల్ వాడు నన్ను చూసి వీడు ఆకలిస్తున్నారు కదా, ఆ హోటల్ వాడు నన్ను చూసి కోటి
కోవా
కోటి మాంసం
కోడి మాంసమా? అమ్మా కోడంట.
చిచి,
కాదు లలిత, ఆ హోటల్ వాడు నన్ను చూసి కోటి మాంసం.
ఇంకా అడిగాడు?
అమ్మ కోపం వస్తుంది. ఆ హోటల్ వాడు నన్ను చూసి
మేక మేక మాంసమా?
నాకు మాంసం.
ఇంకే అడిగాడు? ఇంకే అడిగాడు?
చిన్నర్మై.
అమ్మా.